నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ఈరోజు తెలంగాణ భూభారతి భూమి హక్కుల రికార్డు ROR చట్టం 2025 రెవెన్యూ సదస్సులో ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలోని ఈరోజు ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మడి నర్సయ్య, చేవూరి రాజేశం గుప్తా, పందిర్ల సుధాకర్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్, మైనార్టీ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు Sheikh Saheb, Racharla Boppapur market committee chairman Sabira Ghouse Begum, market committee vice president Ramreddy మరియు శ్రీనివాస్ రెడ్డి. ఇట్టి కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని భూములపై ఎలాంటి సమస్యలు ఉన్న దరఖాస్తులను ఎల్లారెడ్డిపేట డిప్యూటీ ఎంఆర్ఓకి ఇవ్వడం జరిగింది. భూ సమస్యలపై ఎలాంటి సమస్య ఉన్నా ఇటీ అవకాశాన్ని వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి ఇలా అన్నారు.
రోజు ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల గొల్లపల్లి గ్రామంలో భూభారతి కార్యక్రమం స్టార్ట్ అయింది. భూభారతిలో ఎవరన్నా భూములు అవకతవకలు ఉండి ఒకరి పేరు మీద ఉన్న భూములు ఒకరి పేరు మీద ఎక్కినా, ఏమన్నా తల్లిదండ్రి పేరు మీదకి వెళ్ళి కూడా మనకు రావాలనుకున్నా కూడా అటువంటి ఏమన్నా ఉండి నీ పేరు మీద భూమి ఇంకొకరి పేరు మీద ఉన్నదనుకో, ఆ భూమి నీకు రావాలన్నా అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే అవన్నీ ఎంఆర్ఓ గారు సెట్ చేసి పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆ రేవంత్ రెడ్డి గారు ఇదొక కార్యక్రమం మంచి రైతులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశం కొద్దీ ఆ భూభారతి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆధార్ వల్ల చాలా నష్టాలు జరిగినాయి, రైతులన్నీ ఇబ్బందుల పాలైనరు. 10 సంవత్సరాలల్లా ఉన్న భూములన్నీ అంగడంగడి చేసిర్రు. ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టాలన్న వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఆ రకంగా కబ్జాలు చేసిర్రు. కాబట్టి అటువంటి ఆటలు సాగకుండా ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదొక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల రైతులకు ఎట్టి పరిస్థితుల ఎక్కడ వాళ్ళ భూములు ఉన్నా కూడా అప్పుడు గొల్లపల్లిలో మన మాధవరెడ్డి బాబు కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు గొల్లపల్లి గ్రామంలో. అవి మండలాఫీసుడు తిరిగినా కూడా పనులు కాలే. ఇప్పుడు అటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అవి సరిచేసి పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విలేజ్లో గ్రామ సభ పెట్టి ఆ అప్లికేషన్ తీసుకుని జరుగుతుంది. కాబట్టి మీరందరూ రైతులంతా గమనించి అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పుకుంటూ.
ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ,
కొన్ని కొన్ని భూములు కోర్టు వివాదంలో ఉన్న వాటిని ఎవరు పరిష్కరిస్తారు?
కోర్టు భూములు కూడా అవి వాస్తవంగా ఏమన్నా ఉంటే అది కోర్టు ద్వారా పోవుడు అవసరం లేకుండా అవి కూడా ఇక్కడనే సెట్ చేయడం జరుగుతుంది. మొన్న కూడా కలెక్టర్ గారు కూడా చెప్పిండు, అవి ఎందుకంటే వీళ్ళతో కాక మీరు కోర్టు కోరని చెప్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళిండ్రు. కానీ ఇప్పుడు అటువంటి అవకాశాలు ఏం లేవు. అవి ఇక్కడ కాకుండా ఎంఆర్ఓ దగ్గర కాకుంటే ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర కాకుంటే కలెక్టర్ దగ్గర, కలెక్టర్ దగ్గర కాకుంటే మనకి ఇంకొక కమిషనర్ దగ్గర అవకాశం కూడా ఇచ్చిండ్రు. ఈ వీళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మనకు ఒక 2 నెలల కంప్లీట్ చేసి పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి
ఇప్పుడు కొంతమంది వచ్చారు, కొంతమంది వస్తే కోర్టు వివాదంలో ఉన్న జాగాలు మా ద్వారా కాదు, కోర్టు ద్వారానే చూసుకోవాలని చెప్పేసి అని అనడం జరిగింది.
అట్లాంటి ఏమైనా బాగా లిటిగేషన్ ఉన్నాయి మాత్రము కోర్టు ద్వారా, కానీ మిగతా మామూలు అన్నీ నువ్వు వట్టిగా వాళ్ళు వీళ్ళు పెట్టుకున్న వివాదాలు ఉంటే మాత్రం చేసి పారేస్తారు. అది ఏం చేస్తారంటే నీ పేరు మీద ఉండి నాకు రాలేదు అంటే వాస్తవంగా ఆ విలేజ్ పోతారు, విలేజ్లో ఎంక్వైరీ చేస్తారు, ఓ నలుగురు పెద్ద మనుషులను తీసుకుంటారు, వాళ్ళ ద్వారా వాగ్మూలాలు తీసుకొని దాన్ని సెట్ చేసి పంపించడం జరుగుతుంది. అప్పుడు మీకు పట్టాలు ఇస్తారు వాళ్ళకి.
గత 10 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం ధరణి చట్టం తీసుకొని వచ్చి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రైతులకు ఉండేటువంటిది. ఇప్పుడున్నటువంటి రైతుల ఇబ్బందులన్నీ కూడా ఈ ప్రభుత్వం తీర్చాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ధరణిని పక్కకు జరిపి భూభారతి అనేటువంటి చట్టాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈ భూభారతి చట్టం లోపట తహసీల్దారులకు కానీ, ఆర్డీఓలకు కానీ, జిల్లా కలెక్టర్లకు పూర్తి స్థాయి లోపల అధికారం ఇచ్చి ఏ రైతుకు ఎక్కడ సమస్య లేకుండా రైతుకు భూమి అంటే ఒక విలువ, ఒక ఎకరం భూమి ఉన్నది అని అంటే ఒక ఆత్మగౌరవం రైతుకు. అటువంటి రైతులు గత 10 సంవత్సరాల నుండి కనీసం పేరు తప్పు పడ్డా మార్చలేనటువంటి పరిస్థితి ఉండేటువంటిది. ఆ పేరు మార్పు కూడా ఈరోజు తహసీల్దార్ ఆధ్వర్యం లోపలనే జరగడానికి ఈరోజు వీలున్నది. కొంతమంది సాదా బైనామాల మీద చేసుకున్నటువంటి భూములు చాలా కాలం నుంచి తెల్ల కాగితాల మీద కానీ నోటరీల మీద కానీ భూములు రాసుకొని ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈరోజు అవకాశం కల్పించింది ప్రభుత్వం. మరి గతం లోపట చాలా భూములు నా పేరు మీద ఉన్నటువంటి భూమి ఎప్పుడో కొనుక్కున్న భూమి వేరేటాయన పేరు మీద ఉండు, ఆయనకు రైతు బంధుచ్చుడు, చాలా అవకతవకలు జరిగేటువంటి వీటిని అన్నింటిని కూడా ఈరోజు దృష్టి లోపల పెట్టుకొని ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాన్య పౌరునికి భూమి విలువ ఏ విధంగా ఉండాలి, ఏదైతే ఒక మనిషికి గుర్తింపు, ఇప్పుడు మనం దేశంలో కూడా ఎక్కడ తిరిగినా కానీ నీకు గుర్తింపు ఏంది అంటే ఆధార్ కార్డు.
అబ్బాయి.
అదేవిధంగా నీకున్నటువంటి భూమికి కూడా పటం మ్యాప్తో సహా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం మ్యాప్తో సహా భూ ఆధార్ అనేటువంటి నంబర్ కూడా, భూదాన్ కార్డు కూడా ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి నీ భూమి నీకు వర్తిస్తుంది, నీ జేబులో కూడా నీ భూమి ఉన్నది అనేటువంటి ఒక ధైర్యం. ఇప్పటిదాకా రైతులకు ధైర్యం లేకుండా నా భూమి ఎవరి పేరు మీద రాసిరో ఎక్కడున్నది అనేటువంటిది ఉండేటువంటిది. అటువంటిది కాకుండా ఈరోజు ప్రభుత్వం కూలంకుషంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి భూభారతి పేరుతోటి ప్రజలకు సానుకూలంగా భూములు వాళ్ళ వాళ్ళ పేరు మీద చేయడానికి ఆస్కారం ఏర్పడ్డది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు గ్రహించి రైతులందరూ కూడా సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని తప్పులుంటే సరి చేసుకొని మీరు సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఎల్లారెడ్డిపేట రాచర్ల గొల్లపల్లిలో ఇలా భూభారతి ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో భూభారతి అంటే భారత్ మనది, మన భూమి మనది. మా రేవంత్ సర్కార్ పెట్టిండ్రు, ప్రజలకు న్యాయం జరగాలని ఈ భూభారతి ప్రోగ్రాం జరుగుతుంది. ముందు పోయిన కాలంలో ధరణిలో ఏ ఇబ్బంది అట్లా ఇబ్బంది కలుగుతుంది ప్రజలకు. అక్కడ భూములు ఇక్కడ భూములు అన్నీ దోసుకొని తింటుందని ఈ భూభారతి ప్రోగ్రాం మా రేవంత్ సర్కార్ పెట్టారు. అందుకే ఈ భూభారతిలో ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలు మంచిగా జరగాలని, హామీ ప్రజలకు మంచిగా ఉండాలని ఈ భూభారతి ప్రోగ్రాం పెట్టిండ్రు. జై హింద్, జై కాంగ్రెస్.